మిత్రులందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. నేను మీ వంశీకృష్ణ, మీరు చూస్తున్నారు crazy telugutech ఛానల్. ఈరోజు నేను చెప్పబోయే కంపెనీ కొత్తగా లాంచ్ అయినటువంటి కంపెనీ. అంటే పద్దెనిమిదవ తారీఖు పద్దెనిమిది రెండు రెండు వేల ఇరవై నాలుగు, అంటే టూ డేస్ బ్యాక్ అనమాట. ఇరవయో తారీఖు ఈరోజు, రెండు రోజుల క్రితం రిలీజ్ అయినటువంటి కంపెనీ. ఈ కంపెనీ యొక్క ప్లాన్ నేను మీ ముందుకు తీసుకురాబోతున్నాను. ఈ ప్లాన్లో మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో జాయినింగ్ లింక్ ఇస్తాను. అదేవిధంగా ఈ వీడియోలో నెంబర్ అనేది డిస్ప్లే చేస్తూ ఉంటాను. ఎందుకంటే ఇది ఒక ప్రమోషనల్ బేస్డ్ వీడియో. నేను ప్రమోషన్ చేస్తున్నాను అని చెప్పాను కదా, ఆ ప్రమోషన్ పర్పస్గానే ఈ వీడియో చేస్తున్నాను. మీకు ఎవరికైనా సరే ఈ ప్లాన్లో జాయిన్ అవ్వాలి, ఇంకా ఫర్దర్గా డీటెయిల్స్ బాగా ఎక్కువగా తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళు ఈ డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేసి మీరు అన్నీ సవివరంగా కనుక్కోవచ్చు ఈ కంపెనీకి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ. అంతేకాదు, ఇంకా ఎవరైనా లీడర్ తన యొక్క ప్లాన్ ప్రమోట్ చేసుకోవాలి అనుకుంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది. ఆ వాట్సాప్ నెంబర్కి మీరు మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేసి ప్లాన్ ప్రమోషన్ చేయించుకోవచ్చు. కేవలం ఐదు వందల రూపాయలకే మీ యొక్క వీడియో మీ లింక్ తోటి మీ నెంబర్ తోటి ప్రమోట్ చేయబడుతుంది. అయితే ఈ వీడియో స్టార్ట్ చేసే ముందుగా మిమ్మల్ని అందరినీ కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా ప్లాన్ వివరాల్లోకి వెళ్ళ వెళ్ళిపోదాం. కంపెనీ నేమ్ వచ్చేసరికి బిగ్ స్పాట్ లోన్. ఇది కంపెనీ నేమ్ అండి, బిగ్ స్పాట్ లోన్. ఇది పద్దెనిమిది రెండు రెండు వేల ఇరవై నాలుగు అంటే టూ డేస్ బ్యాకే స్టార్ట్ అయింది. ఇది ఒక ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ప్లాట్ఫామ్ అండి. ఎవరైనా సరే ఫైనాన్షియల్ ఫ్రీడమ్ పొందాలి అనుకున్న వాళ్ళు ఈ ప్లాట్ఫామ్లో జాయిన్ అవ్వచ్చు. ఈ బిగ్ స్పాట్ లోన్ యొక్క బెనిఫిట్ ఏంటో తెలుసుకుందాం. ఇక్కడ డాక్యుమెంట్స్తో ఎలాంటి సంబంధం లేదండి, అవసరం లేదు. అంటే నో డాక్యుమెంట్ రిక్వైర్డ్ అంటే ఎలాంటి డాక్యుమెంట్స్ అవసరం లేకుండా easy E W I facility. E M I facility వేరు, ఈడబ్ల్యూఐ ఫెసిలిటీ వేరు. ఈజీ మంత్లీ ఇన్స్టాల్మెంట్ అది, ఇది ఈజీ వీక్లీ ఇన్స్టాల్మెంట్ అనమాట. ఇది వీక్లీ ఇన్స్టాల్మెంట్ ఫెసిలిటీ కల్పించబడుతుంది. అదేవిధంగా క్విక్ డిస్బర్స్మెంట్, మీకు loan శాంక్షన్ అయిన వెంటనే ఇమ్మీడియట్గా స్పాట్లో loan అనేది మీ యొక్క వ్యాలెట్లో యాడ్ చేయడం జరుగుతుంది. వ్యాలెట్లో అది మీరు మీ బ్యాంకుకి కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఇక్కడ క్యాష్ బ్యాక్ ఫెసిలిటీ కూడా ఉంది. ఎప్పుడైతే మీరు ఎవ్రీ వీక్ అంటే ఈజీ వీక్లీ ఇన్స్టాల్మెంట్ పే చేస్తారో, కరెక్ట్గా వీక్లీ వీక్లీ ఇన్స్టాల్మెంట్ పే చేస్తారో వెంటనే మీకు loan కంప్లీట్ అవడంతో క్యాష్ బ్యాక్ రూపంలో కొంత నగదు అనేది సంపాదించుకోవచ్చు. ఇది ఒక బిజినెస్ ఆపర్చునిటీ అండి. loan తీసుకోవడంతో పాటుగా మనకి బిజినెస్ ఆపర్చునిటీ కూడా ఉంది ఇందులో. మొత్తం అన్ని వివరాలు నెక్స్ట్ స్లైడ్స్లో మీకు వివరంగా చెప్తా. ఇక ఇందులో ఈ కంపెనీలో అప్కమింగ్ ప్రాజెక్ట్ వచ్చేసరికి కార్ loan ఫెసిలిటీ కల్పించబోతున్నారు, ల్యాండ్ loan ఫెసిలిటీ కల్పించబోతున్నారు, home loan, two wheeler loan, furniture loan, electronic loan, mobile loan. ఈ మొత్తం అన్ని లోన్స్ ఏ అయితే ఇప్పుడు చెప్పానో అవన్నీ కూడా అప్కమింగ్ ప్రాజెక్ట్స్ అన్నమాట. అంతేకాదు ఈ అప్కమింగ్ ప్రాజెక్ట్స్ కింద బిగ్ స్పాట్ లోన్ యొక్క క్రెడిట్ కార్డు కూడా మీకు జారీ చేయబడుతుంది ఫ్యూచర్లో. ఈ క్రెడిట్ కార్డు వల్ల యూజ్ ఏంటంటే any shopping portal, Amazon, Flipkart ఇలాంటి షాపింగ్ పోర్టల్స్ ఉంటాయి కదా, ఇలాంటి షాపింగ్ పోర్టల్స్లో ఎందులోనైనా సరే మనం షాపింగ్ చేసుకోవచ్చు, టికెట్ అనేది బుక్ చేసుకోవచ్చు, మల్టీ యూజెస్ కింద మనం దీన్ని వాడుకోవచ్చు. పెట్రోల్ పంప్స్లో కావచ్చు, మాల్స్లో కావచ్చు, ఫుడ్ ఆర్డర్ బిల్స్లో కావచ్చు, ఎలక్ట్రికల్ ఎలక్ట్రిసిటీ బిల్స్ పే చేయడంలో కావచ్చు, ఇలా మల్టిపుల్ యూజెస్లో మనం దీన్ని ఈ క్రెడిట్ కార్డ్ని యూజ్ చేసుకోవచ్చు. అయితే ఇందులో రిజిస్ట్రేషన్ అయితే ఫ్రీ అండి. ప్రతి ఒక్కరికి కూడా ఏ కంపెనీలో అయినా సరే రిజిస్ట్రేషన్ అనేది ఫ్రీగానే ఉంటుంది. అయితే మనం ఇవన్నీ ఇన్కమ్స్ ఏమైతే చెప్పామో ఆ ఇన్కమ్స్ అన్నీ సంపాదించాలి అంటే రెండు వేల రూపాయలు పెట్టి మనం ప్యాకేజ్ తీసుకోవాలి. ఇందులో రెండు వేల రూపాయలు ఎప్పుడైతే మనం ప్యాకేజ్ తీసుకుంటామో మనకి ఐదు రకాలైనటువంటి ఇన్కమ్స్ ఇందులో సంపాదించుకునేటటువంటి వీలు కలుగుతుంది. మొట్టమొదటి ఇన్కమ్ వచ్చేసరికి డైరెక్ట్ ఇన్కమ్, రెండవది డైలీ ఆర్ఓ ఇన్కమ్, మూడవది బైనరీ ఇన్కమ్, నాలుగవది loan క్యాష్ బ్యాక్ ఇన్కమ్, ఐదవ ఇన్కమ్ కింద రాయల్టీ ఇన్కమ్. ఈ ఐదు రకాలైనటువంటి ఇన్కమ్ మనం ఎప్పుడైతే రెండు వేల రూపాయలు కట్టి యాక్టివేట్ చేసుకుంటామో మన ఐడిని, ఆ తర్వాత ఈ ఐదు రకాలైనటువంటి ఇన్కమ్కి మనం ఒక దారి వేర్ ఏర్పరచుకున్నట్లే అనమాట. ఇక మొట్టమొదటిది డైరెక్ట్ ఇన్కమ్ గురించి మాట్లాడుకున్నట్లయితే, ఎప్పుడైతే మనం మన లింక్ పెట్టి మన లింక్ ద్వారా ఎవరినైతే జాయిన్ చేసుకుంటామో వెంటనే మనకి సెవెన్ హండ్రెడ్ రూపీస్ చొప్పున రావడం జరుగుతుంది. నోట్, ఇక్కడ డైరెక్ట్ ఇన్కమ్ స్టార్ట్స్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? మూడు డైరెక్ట్ ఐడీలు కంప్లీట్ అయిన తర్వాతనే నాలుగో డైరెక్ట్ నుంచి ఏడు వందల రూపాయల చొప్పున ప్రతి డైరెక్ట్కి, అంటే నాలుగు నాలుగో నాలుగో డైరెక్ట్ జాయిన్ అయ్యాడు ఏడు వందల రూపాయలు, ఐదో డైరెక్ట్ జాయిన్ అయ్యాడు ఏడు వందల రూపాయలు. అలాగా మీరు ఎంతమంది డైరెక్ట్లు చేసుకుంటే అన్ని ఏడు వందల రూపాయలు మీకు డైరెక్ట్ ఇన్కమ్ కింద రావటం జరుగుతుంది. అయితే ఇక్కడ కండిషన్ ఏంటి? ఎప్పుడైతే మీరు మూడు డైరెక్ట్లు కంప్లీట్ చేసుకుంటారో నాలుగో డైరెక్ట్ నుంచి ఈ డైరెక్ట్ ఇన్కమ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇది ఒక గమనిక అన్నమాట. ఇక డైలీ బోనస్ చూసుకున్నట్లయితే పాయింట్ ఫైవ్ పర్సెంట్ చొప్పున నాలుగు వందల రోజులు రావటం జరుగుతుంది. పాయింట్ ఫైవ్ అంటే ఇప్పుడు రెండు రెండు వేలు ఇంటూ పాయింట్ ఫైవ్ వేసుకోండి, దాని ప్రకారం మీకు నాలుగు వందల రోజులు రావటం జరుగుతుంది. ఎప్పుడైతే ఏబి కంప్లీట్ రెండు డైరెక్ట్లు లెఫ్ట్ ఒకటి రైట్ ఒకటి ఎప్పుడైతే కంప్లీట్ అవుతుందో అప్పుడు మీకు ఏం జరుగుతుందంటే loan స్టార్ట్ అవుతుంది. మీకు రావాల్సినటువంటి loan ఏదైతే స్టార్ట్ అవుతుందో loan తీసుకోవాలంటే ఆ loan స్టార్ట్ అవుతుంది అనమాట. ఆ loan స్టార్ట్ అయిన దగ్గర నుంచి బోనస్ అనేది ఆగిపోతుంది. ఇక బైనరీ ఇన్కమ్ చూసుకుందాం. First ratio one is to two కానీ టూ is to one కానీ కంప్లీట్ అవ్వాలి. అందుకే నేను చెప్పాను ఇక్కడ మూడు డైరెక్ట్లు కంప్లీట్ అయ్యేంత వరకు కూడా మనకి డైరెక్ట్ ఇన్కమ్ రాదని చెప్పారు కదా. అదేవిధంగా బైనరీ ఇన్కమ్ కూడా వన్ is to two కానీ టూ is to one కానీ కంప్లీట్ అయితే అక్కడ నుంచి మనకి వన్ is to one రేషియోలో ఎప్పుడు పూర్తి చేసుకున్నా, ఇప్పుడు లెఫ్ట్ ఒక రెండు వేల రూపాయలు రైట్ ఒక రెండు వేల రూపాయలు బిజినెస్ మనకి కంప్లీట్ అయింది అంటే ట్వెల్వ్ పర్సెంట్ బైనరీ అంటే రెండు వేలు రెండు వేలు మ్యాచ్ అయింది కదా, అందులో ట్వెల్వ్ పర్సెంట్ బైనరీ అంటే రెండు వందల నలభై రూపాయలు ప్రతి బైనరీ మ్యాచింగ్కి మీకు రావటం జరుగుతుంది. దీనిలో క్యాపింగ్ వచ్చేసరికి డైలీ ముప్పై వేల రూపాయల వరకు మీరు ఎర్న్ చేసుకునేటట్లుగా ఈ కంపెనీలో క్యాపింగ్ అనేది డిజైన్ చేయబడింది. అంటే మీరు లెఫ్ట్ ఒక మూడు లక్షలు రైట్ ఒక మూడు లక్షలు బిజినెస్ చేశారనుకోండి, అప్పుడు మీకు ఈ క్యాపింగ్ ద్వారా ముప్పై వేల రూపాయల ఇన్కమ్ అనేది మీకు రావటం జరుగుతుంది. క్యారీ ఫార్వర్డ్ పవర్ అండి, మీకు ఎంతైనా పవర్ జనరేట్ అవనివ్వండి, క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఉంటుంది. ఇక loan వచ్చేసరికి మనం loan తీసుకోవాలంటే ఇక్కడ loan తీసుకోవాలంటే ఎలాంటి కండిషన్స్ లేవండి. మనకి సిబిల్ స్కోర్తో పని లేదు, డాక్యుమెంటేషన్తో పని లేదు, ఇంట్రెస్ట్ ఏం లేదు, మొత్తం అంతా కూడా వితౌట్ కండిషన్ మనం loan తీసుకోవచ్చు. ఎప్పుడైతే మనం లెఫ్ట్ ఒకరిని రైట్ ఒకరిని కంప్లీట్ చేసుకుంటామో వెంటనే మనకి ఇరవై ఆరు వందల loan అనేది ఫస్ట్ loan కింద రావడం జరుగుతుందండి. ఇక్కడ ఒకసారి loan చార్ట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఫస్ట్ loan ఇరవై ఆరు వందలు మనకు వస్తుంది కదా, ఈజీ వీక్లీ ఇన్స్టాల్మెంట్ కింద, అంటే ప్రతి వారం ఇన్స్టాల్మెంట్ కింద ఐదు వందల రూపాయలు కానీ మనం నాలుగు వారాలు పే చేస్తే రెండు వేలు టోటల్గా కంప్లీట్ అవుతుంది. ఎప్పుడైతే రెండు వేల రూపాయలు loan కంప్లీట్ చేస్తామో ఆరు వందల రూపాయలు క్యాష్ బ్యాక్తో పాటుగా నెక్స్ట్ loan నాలుగు వేల నాలుగు వందల రూపాయలు పడుతుంది. ఇక్కడ ఎప్పుడైతే నాలుగు వేల నాలుగు వందల రూపాయలు మనం వీక్లీ ఐదు వందల యాభై రూపాయల చొప్పున ఎనిమిది వారాలు కట్టేస్తామో loan కంప్లీట్ అవడంతో పద్నాలుగు వందల రూపాయలు క్యాష్ బ్యాక్, ఎనిమిది వేల ఐదు వందల లోను. ఈ రకంగా లోను కంప్లీట్ చేసే కొద్దీ మనకి ఎనిమిది లక్షల పదహారు వేల రూపాయల దాకా, అంటే టోటల్గా పదకొండు లక్షల అరవై వేల రూపాయల వరకు loan తీసుకోవచ్చు. ఈ పదకొండు వేల అరవై వేల పదకొండు లక్షల అరవై వేల రూపాయల వరకు loan ఏ ఏ క్రమంలో అయితే మనం తీసుకుంటూ, ఏ క్రమంలో అయితే ఫస్ట్ loan దగ్గర నుంచి కరెక్ట్గా ఎవ్రీ వీక్ ఇన్స్టాల్మెంట్స్ కట్టుకుంటూ వస్తామో ప్రతి లోను కంప్లీట్ అయిన తర్వాత ఒక క్యాష్ బ్యాక్ వస్తుందని చెప్పాం కదా. ఆ రకంగా క్యాష్ బ్యాక్ రూపంలో మనం సంపాదించుకునే సంపాదన మూడు లక్షల నలభై నాలుగు వేల రూపాయల వరకు మనం సంపాదించుకునే అవకాశం అయితే ఉంది క్యాష్ బ్యాక్ రూపంలో. ఎంత? మూడు లక్షల నలభై నాలుగు వేలు. ఇక ఎప్పుడైతే మనం పదకొండు లక్షల అరవై వేలు loan తీసుకోవటం కంప్లీట్ అయ్యి ఈజీ వీక్లీ ఇన్స్టాల్మెంట్ కూడా కంప్లీట్ చేసుకుంటామో ఇక loan ఫెసిలిటీస్ మొత్తం అయిపోతాయి కదా. ఎవరైతే అక్కడ వరకు కూడా రీచ్ అవుతారో సక్రమంగా వాళ్ళకి ప్రతి మంత్ లక్ష రూపాయల రాయల్టీ ఇన్కమ్ చొప్పున ఇరవై ఐదు నెలలు ఇవ్వటం జరుగుతుంది. అంటే అదొక ఇరవై ఐదు లక్షల వరకు ఎర్నింగ్ ఉందన్నమాట. ఇక ఈ కంపెనీలో టర్మ్స్ అండ్ కండిషన్స్ చూద్దాం. ప్రతి కంపెనీకి కూడా టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి. ఆ రకంగా ఈ కంపెనీలో ఉన్నటువంటి టర్మ్స్ అండ్ కండిషన్స్ చూసినట్లయితే ఒక పాన్ కార్డు తోటి పది ఐడీలు వేసుకోవచ్చు. ఇప్పుడు సపోజ్ మీరున్నారు, మీకు ఒక పాన్ కార్డు ఉంటుంది కదా, అదే పాన్ కార్డు తోటి అదే మొబైల్ అదే మెయిల్ ఐడి తోటి మీరు పది ఐడీల వరకు వేసుకోవచ్చు. మినిమం విత్డ్రాల్ మూడు వందల రూపాయలు ఉంది. ఇందులో T D S five percent, admin charge five percent, అంటే టెన్ పర్సెంట్ కట్ అవుతుంది టోటల్గా. విత్డ్రాల్ టైమింగ్ వచ్చేసరికి మార్నింగ్ పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు డైలీ అనమాట. Every work every week E W I compulsory, అంటే ప్రతి వారం కూడా ఈడబ్ల్యూఐ కంపల్సరీగా పే చేయాలి. loan విత్డ్రాల్ ఛార్జెస్ వచ్చేసరికి టెన్ పర్సెంట్. loan విత్డ్రాల్ మనం కంప్లీట్గా loan ఎప్పుడైతే మనం విత్డ్రాల్ పెట్టుకుంటామో ten percent. Miss your E W I, ఒకవేళ మీరు వీక్లీ పేమెంట్ కరెక్ట్గా చేసుకోలేకపోతే టెన్ పర్సెంట్ ఫైన్ అనేది పడుతుంది అనమాట. ఇదండి ఈ ప్లాన్ యొక్క డీటెయిల్స్. Thank you చెప్తున్నారు. అంతేకాదు మీకు ఈ ప్లాన్లో ఏదైనా డౌట్లు ఉంటే ఇక్కడ డిస్ప్లే అవుతుంది కదా కంటిన్యూగా ప్లాన్లో, ఈ డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్కి మీరు మెసేజ్ కానీ కాల్స్ కానీ చేసి మాట్లాడుకోవచ్చు. అదేవిధంగా ఇంట్రెస్ట్ ఉండి జాయిన్ అవ్వాలి అనుకునేటటువంటి వాళ్ళు వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఆ లింక్ ఉపయోగించుకొని జాయిన్ అవ్వండి, ఆ లీడర్తో మాట్లాడుకోండి. ఇది ప్రమోషనల్ పర్పస్ మాత్రమే నేను చేస్తున్నటువంటి వీడియో. ఇంకా ఎవరైనా ఇలాగా మీరు చేసేటటువంటి ప్లాన్ని ప్రమోట్ చేసుకోవాలి, టీం పెంచుకుంటూ పోవాలి, ఎక్కువ సంపాదించాలి అనుకుంటారో వాళ్ళందరూ కూడా నాకు వాట్సాప్లో వీడియో కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేసినట్లయితే మీ యొక్క ప్లాన్ డీటెయిల్స్, మీ లింక్, మీ మొబైల్ నెంబర్ సెండ్ చేసి ఫోన్పేకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పే చేస్తే కేవలం ఐదు వందల రూపాయలతోటి మీరు టీం బిల్డ్ చేసుకోవచ్చు, ఎర్నింగ్ సంపాదించుకోవచ్చు. అర్థమైంది కదా? ఇదండి ఈరోజు వీడియోలోని టాపిక్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కుదిరితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా చాలామందికి యూజ్ అవుతుంది కాబట్టి సంపాదించుకోవడానికి వీడియోని షేర్ చేయండి. తిరిగి మరొక వీడియోతో మిమ్మల్ని అందరినీ మీట్ అవుతాను. టిల్ then, జై హింద్.